యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చూసారా మా ముగ్గు ఎంత బాగుందో. ఇదైతే మా పిల్లలు అక్క వాళ్ళ పిల్లలు కలిసి అయితే వేశారనమాట. మొత్తానికైతే చాలా బాగా వచ్చింది. ఇక పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయినాకైతే ఇంకా ఫుడ్ కార్యక్రమం స్టార్ట్ చేయాలి కదా అని అయితే ఇక వంటకైతే స్టార్ట్ చేసేస్తున్నారనమాట. ఇంకా మాకైతే పండుగ లేదని అయితే అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళామన్నమాట. ఇంకా నువ్వైతే అన్ని వంటలు చేస్తూ ఉండు, నేనైతే వీడియోని అప్లోడ్ చేస్తాను, వీడియో తీస్తానని అయితే అక్కకైతే చెప్తున్నాను అనమాట. సో ఇక ముందుగా అయితే మటన్తో స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఒక సైడ్ అయితే నూనె పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఇంకా పూరీలు అయితే చేస్తున్నాం అనమాట. ఇక ఇక్కడైతే ఇక అక్క స్టార్ట్ చేసేసింది వంట చేయడం అని అయితే. ఇంకా నేనైతే ఈలోగా మా అమ్మాయి అయితే పూరీలు చేస్తుంది అనమాట, నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఇక మొత్తానికైతే ఇలా అందరం కలిసి పండుగ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదండి. ఇది అక్క వాళ్ళ పూజ గది అనమాట. ఇక ఇప్పుడైతే కూరలో కొంచెం పసుపునైతే వేసేస్తుంది. ఇక తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా వేసిందనమాట. ఇది అందరికీ తెలుసు అనమాట, ఎట్లా వండుతారు ఏంటి అనేది మళ్ళీ మీరు చెప్పాలనా అని అనుకుంటారు. కానీ ఎవరు వండినా ఎవరి స్టైల్లో వాళ్ళకు ఒక వెరైటీ టేస్ట్ అనేది అయితే ఖచ్చితంగా ఉంటుంది కదండి. అందరం వండేదే మటనే, కానీ అది ఒక్కొక్కరిది ఒక టేస్ట్ వస్తుందన్నమాట, వండే విధానం కొంచెం తేడా ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే మిరపకాయ బజ్జీలు చేయనీకైతే ఇలా శనగపిండిని అయితే కలిపేసుకొని మిరపకాయ బజ్జీలోకి మిర్చిని అయితే ఇలా కట్ చేసి ఇక్కడ ఇక్కడ ఒక సైడ్ అయితే మిర్చీలు కూడా వేసేస్తున్నారనమాట. ఈ పిండిని అయితే కలిపి పెట్టుకున్నాం అనమాట. ఇంకొక సైడ్ మటన్ అయిపోతుంది. ఈలోగా ఇక్కడ ఖాళీగా ఉండడం ఎందుకనైతే మిర్చీలు అయితే చేసేస్తుంది. ఎందుకంటే ఇక పిల్లలందరూ ఆడుకున్నంతసేపు ఆడుకుంటారు, తర్వాత వచ్చి ఆకలేస్తుంది అంటారు కదా, ఇంకా వంట కాలేదంటే వినరు కదా వాళ్ళైతే. ఇంకా మొత్తానికైతే ఇక ఇప్పుడైతే పూరీలు కూడా అయ్యాయి అనమాట. ఇంకా అందులోనే పూరీలు కూడా నూనెలో అయితే ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఇక మొత్తానికైతే ఈ వీడియోనైతే చేస్తున్నాను, చూడండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను అనమాట. మీరందరూ సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు చేసుకున్నారు? మీరు ఇలానే నాన్ వెజ్తో చేసుకుంటారా? ఇంకా చాలా మటుకైతే అందరూ సంక్రాంతి రోజు తినరు కొందరు ఆంధ్ర సైడ్ అయితే. ఇంకా మన తెలంగాణలో అయితే సంక్రాంతి రోజు ఖచ్చితంగా ముక్క ఉండాల్సిందే అంటారనమాట. ఇంకా మా పిల్లలైతే మీరేం తింటారు అని అంటే మాకైతే మటన్ వద్దు, ఫ్రాన్స్ కావాలన్నారన్నమాట. సో ఇక్కడైతే ఫ్రాన్స్ కూడా తెచ్చారు బావ. ఇంకా మొత్తానికైతే ఫ్రాన్స్ని అయితే ఇలా కడిగేసి ఇక్కడ మా అక్క వాళ్ళ పాప అయితే ఇంకా కావాల్సిన కూరగాయలు కూడా తను కట్ చేసి ఇస్తుందన్నమాట. ఇంకొకరు ఒక పని. ఇక మా పాప అయిపోయింది, నెక్స్ట్ అక్క వాళ్ళ పాప వచ్చి తను పూరీలు చేస్తుందన్నమాట. ఇక ఇప్పుడు ఇద్దరం కలిసి అయితే ఒక సైడు అక్క అయితే ఫ్రాన్స్ కర్రీ చేస్తుంది, మిగతా పూరీలు అయితే నేను ఫ్రై చేస్తున్నానని చెప్పాను. మీ అందరికైతే హాయ్ చెప్పేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే టమాటాను ఉల్లిపాయలను అయితే నూనెలో వేయించుకుంది. ఇంక ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి ఫ్రాన్స్ని అయితే కడిగేసి ఇందులో వేస్తే ఆ వాటర్ అనేటివన్నీ బయటికి వస్తాయని అయితే చెప్తుందనమాట. నెక్స్ట్ వీడియోలో ఈ ఫ్రాన్స్ కర్రీ ఎలా చేసామనేది అయితే ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను. చాలా అంటే చాలా బాగా చేసింది మా అక్క, మా పిల్లలకి చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా మొత్తానికి మీరు కూడా ఒకసారి వీడియో చూసి ట్రై చేయండి, నచ్చుతుంది అని అనుకుంటున్నాను అనమాట. ఇలా మంచిగా నీళ్ళన్నీ పోయినాక నూనెలో అయితే దీన్ని డీప్ ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలని చెప్తుంది. ఇంకా ఈ టమాటా ప్యూరీని అయితే ఇంకొంచెం ఆయిల్ వేసి దీన్ని ఇప్పుడు గ్రేవీ లాగా అయితే నూనెలో ఉడికించుకోవాలని అయితే చెప్తుందనమాట.
ఎలా చేస్తుంది ఏంటి అనేది అయితే చూస్తున్నాను అనమాట నేను కూడా. ఎందుకంటే తను ఎలా వండుతుంది, ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుందని చెప్పాను కదా. ఇలా అయితే ఆ పేస్ట్ని అంతా మంచిగా నూనెలో ఉడికించాలి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసింది. ఇప్పుడైతే నూనె పైకి తేలినాక కర్రీలో ఇప్పుడైతే నూనెలో వేయించుకున్న మన ఫ్రాన్స్ ముక్కలను అయితే ఇందులో వేసేసింది అనమాట. ఇలా గ్రేవీ లాగా ఉంటే పిల్లలు తినటానికి బాగుంటుంది పూరీలోకి అనేది చెప్తుంది. ఇక ఫైనల్గా అయితే రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. బగారన్నం, పూరీలు, మిర్చీలు, మటను ఇవన్నీ అయితే వండుకున్నాం అనమాట. ఇక ఫైనల్గా మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇక ఇప్పుడు ఇవన్నీ ముందు పెట్టుకొని ఇంకా మేమైతే సంక్రాంతికి అందరము ఇలా పెద్దలకైతే పెట్టుకుంటాం అనమాట. ఇంకా వాళ్ళ ఆశీర్వాదం మన అందరికీ ఉండాలని ఇలా పెట్టేసి భోజనాలు చేసిన తర్వాత అయితే ఇక ఫైనల్గా పైకి వెళ్ళి పతంగులు అయితే పద పదవే గాలిపటమా అంటూ పతంగులు అయితే ఎగరేస్తున్నారనమాట మా పిల్లలు మేము అందరం కలిసి అనమాట. చూసారా ఎంత బాగుందో వ్యూ అయితే. ఇంకా నా కొడుకు అయితే పతంగి ఎగిరే మమ్మీ అంటు, నాకైతే రాదురా బాబోయ్ అని చెప్తున్నాను అనమాట. మా అక్క అయితే బాగా ఎగరవేసింది పతంగిని అయితే, ఎగరవేసి మా పిల్లలకైతే ఇచ్చిందనమాట ఇలా ఎగరవేయండి అని. ఫైనల్గా అయితే మా ఫ్యామిలీతోనైతే సంక్రాంతి చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది?